రెండవ రోజు భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. జాతరకు వచ్చే భక్తులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. ఆమనగల్లు రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవ సందర్భంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ రెండో రోజు సూర్యాపేట, నల్గొండ జట్ల మధ్య చాలా రసవత్తరంగా జరిగాయి. కబడ్డీ ఆటల పోటీలను కబడ్డీని తలపించేలా రిఫరీలు ఆడించారు. అనంతరం చైర్మన్ ఎడ్ల పందాల విభాగం పోటీలను కూడా ప్రారంభించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి క్రీడలు గ్రామీణ ప్రాంతంలో జరగటం వలన పెద్ద ఎత్తున ప్రజలు తిలకిస్తూ ఆనందం కేరింతలతోటి ఈలలు కేకలు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. క్రీడాకారులను దేవాలయ చైర్మన్ తాళ్ల వెంకటేశ్వర్లు, ఎస్ఐ డి విజయ్ కుమార్, రాజకీయ నాయకులు పరిచయం చేసుకుని క్రీడలను తిలకించారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. వర్సెస్ వరంగల్. పక్కన పక్కన.
ఎందుకు నీకు నడలేకపోతున్నావు? ఇవన్నీ నిలబడ్డావా?
తాళ్ళ వెంకటేశ్వర గారు, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ చైర్మన్ గారు మరియు
వారి కుమారులు శ్రీను కరుణాకర్ గారు మరియు రెండో బహుమతి 7,116 మరియు సీలు కీర్తిశేషులు కంకణాల గారు మరియు సీలు గుత్త సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చంద్రశేఖర్ గారు కీర్తిశేషులు నారాయణ భద్రాద్రి శర్మ గారి
తాళ్ళ వెంకటేశ్వర గారు, శ్రీ రామలింగేశ్వర గారు,
సూర్యనారాయణ గారు.
పక్కన పట్టుకోవాలి.